హలో అండి, నమస్తే. Welcome to my channel Renuto Kasepu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ కమ్మని కొబ్బరి బూరెలు. బియ్యం నానబెట్టి పొడి చేసుకునే పని లేకుండా ఇన్స్టెంట్గా స్వీట్ తినాలనిపించినప్పుడు వెంటనే చేసుకునే ఇన్స్టెంట్ కొబ్బరి బూరెలు చాలా రుచిగా ఉంటాయండి. ఒక్కొక్కరు ఒకటి రెండుతో ఆపరు, కనీసం పదైనా తినాల్సిందే. అంతేకాదండి, ఇవి వారం రోజులు కూడా నిలవ ఉంటాయి. చేసుకోవటం కూడా చాలా సింపుల్. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. ఇది పొడి బియ్యం పిండి, నేను మరపట్టించాను. మీరు బయట మార్కెట్లో దొరికేదైనా వేసుకోవచ్చు. అలాగే ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు గోధుమ పిండి కూడా వేసుకోవాలి. తర్వాత అదే కప్పుతోటి అరకప్పు ఉప్మా రవ్వ కూడా తీసుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరిని ఒక చిప్ప తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని అందులోనే నాలుగు యాలుక్కాయలు వేసుకొని దీన్ని చక్కగా ఇలా మరి మెత్తగా కాకుండా తురుముకున్నట్టుగా గ్రైండ్ చేసుకొని ఆ కొబ్బరి పొడిని ఇందులో వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. అలాగే ఇందులో రెండు స్పూన్లు నువ్వులు కూడా వేసుకొని ఇప్పుడు కొబ్బరి ఇంకా పిండి మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలి. అన్నట్లు వీడియో చూస్తూ వీడియోని లైక్ చేయటం మర్చిపోతున్నారండి, తప్పకుండా లైక్ చేస్తారు కదా. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద కడాయి తీసుకోవాలి. నేను కుక్కర్ గిన్నె తీసుకున్నాను. అందులో రెండు కప్పుల బెల్లం తురుము వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం పిండిని కొలుచుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల బెల్లం తురుము. ఇప్పుడు మనం పిండి ఎంత వేసుకున్నామో అంతే నీళ్లు కూడా వేసుకోవాలి. రెండున్నర కప్పుల నీళ్లు. నీళ్ళని బెల్లంలో వేసేసుకొని ఇప్పుడు ఈ బెల్లాన్ని చక్కగా స్టవ్ మీద పెట్టుకొని కరగనివ్వాలి. పాకం ఏమీ రానవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత మీరు తీసుకున్న బెల్లంలో కనుక డస్ట్ ఉన్నట్టయితే ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వడకట్టుకోవాలి. నేను తీసుకున్న బెల్లం బాగుంది కాబట్టి నేను ఇలానే కలుపుకున్న పిండిని ఇందులో వేసేస్తున్నాను. పిండి కొబ్బరి మిశ్రమం ఉంది కదా, అదే ఇది. ఫ్లేమ్ని లోలో పెట్టేసుకొని బాగా కలిపేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేయాలి. బాగా వేడిగా ఉంటుంది, ఇప్పుడు చేయలేం కాబట్టి దీనిపైన మూత పెట్టేసి ఒక పది నిమిషాలు లేదా ఒక అరగంట పక్కన పెట్టేయాలి. అరగంట తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఇందులో మూడు స్పూన్లు దాకా నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. నా దగ్గర నెయ్యి లేదండి, అందుకనే నేను నూనె వేస్తున్నాను. నూనె వేసి చక్కగా కలుపుకోవాలి. ఇలా నూనె వేసి కలుపుకోవటం వల్ల క్రాక్స్ రాకుండా ఉంటాయి బూరెలకి. ఇలా బాగా కలుపుకున్నాక చేయి పట్టుకోగలిగే వేడుందేమో చూసుకోవాలి. అలాగే బూరెలు కూడా చేయటానికి వస్తున్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. వస్తే ఇలానే చేసుకోవచ్చు, లేదంటే పిండి మరీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా నీళ్లు చల్లుకొని పిండిని కొంచెం సాఫ్ట్గా చేసుకొని అప్పుడు బూరెలు చేసుకోవచ్చు. చూసారు కదా, పిండి ఇంత సాఫ్ట్గా ఉంటే బూరెలు కూడా చక్కగా వస్తాయి. కొద్ది కొద్దిగా పిండి తీసుకుంటూ మళ్ళీ పిండి పైన మూత పెట్టేసేయాలి చల్లారకుండా.
తీసుకున్న పిండిలో నుంచి చిన్న చిన్న భాగాలుగా చేసుకొని ఇలా బూరెల్లాగా ఒత్తుకోవాలి. మరి పల్చగా కాదు, అలాగనే మరి లావుగా కాదు. ఇలా ఎన్ని కావాలంటే వాయికి అన్ని చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను పిండిని కలుపుకునేటప్పుడే స్టవ్ పైన నూనె కూడా పెట్టేశాను. నూనె కాగే లోపల బూరెలు కూడా చేసుకోవచ్చని. నూనె కాగిపోయింది కదా, ఇప్పుడు చేసుకున్న బూరెల్ని నూనెలో వేసేసుకోవటమే. ఎన్ని పడితే అన్నే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎందుకంటే ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి, తిప్పేటప్పుడు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఫ్లేమ్ని మీడియంలోనే ఉంచుకోవాలి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత అవే పైకి వచ్చేస్తాయి. అప్పుడు రెండో సైడ్కి తిప్పుకోవాలి. అప్పుడు దాకా టర్న్ చేయకూడదు. రెండో సైడ్ కూడా కాలిన తర్వాత వీటిని ఇక తీసేసుకోవటమే. ఇవి మరి బూరెల్లాగా లావుగా పొంగవు కానీ లైట్గా పొంగుతాయి. తీసేటప్పుడు వీటిలో ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే చక్కగా పిండేసుకోవాలి. ఇలా ప్రతి ఒక్కటి పిండేసుకొని తీసేసుకోవాలి. వేసిన స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఇంక రెండు స్పూన్లు బెల్లాన్ని ఎక్కువ వేసుకోవచ్చు, లేదా కావాలంటే రెండు స్పూన్లు బెల్లాన్ని తగ్గించుకోవచ్చు కూడా. చాలా బాగా కుదురుతాయండి. పిల్లలకి పెద్దలకి అందరికీ బాగా నచ్చేస్తాయి. పైగా గట్టిగా కూడా ఉండవు, సాఫ్ట్గా ఉంటాయి. పై లేయర్ క్రంచీగా, లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయి. చాలా సింపుల్ కదా, మరి మీరు కూడా ట్రై చేస్తారా? నూనెని పిండేసి తీస్తాం కనుక ఇవి నూనె కూడా ఎక్కువ పీల్చవు. చెప్పాను కదా, స్టార్ట్ చేస్తే ఒకటి కాదు పది తిని లెగవాల్సిందే. ఇదండి ఈరోజు బ్యూటిఫుల్ అండ్ స్వీట్ వీడియో. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని మరి కంప్లీట్గా చూసారు కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.